నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. పన్నెండు రాశులలో రెండవ రాశి అయిన ఈ వృషభ రాశి వాళ్ళైతే ఈ ఆగస్టు పది పన్నెండు తేదీలలో మాత్రం ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. లేదంటే ఆ పరమాత్ముడు కూడా ఆపలేడు. అయితే ఇంతకీ ఈ వృషభ రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో ఏం జరగబోతూ ఉంది, వీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతూ ఉన్నారు, మీ జీవితం అనేది ఈ సమయంలో ఎలా మలుపు తిరగబోతూ ఉంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఫ్రెండ్స్, కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచే మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ ఆగస్టు నెలలో ఈ వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నప్పటికీ అయితే ఇప్పుడు చెప్పబోయేటటువంటి విషయాలలో మీ జీవితంలో చాలా ముఖ్యమైనవి. ఏది ఏమైనా కూడా వీటిని మాత్రం మీరు మర్చిపోకూడదు. అయితే ఇంతకీ మీకు ఎలా ఉండబోతూ ఉంది, రాబోయే రోజులలో మీకు ఏ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి అని చూసినట్లయితే గనుక, ముందుగా వృషభ రాశి వారికి ఇంట్లో సుఖ సౌఖ్యాలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. ఏదైతే మీ ఇంట్లో జరగాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారో ఆ కోరికలు అనేవి నెరవేరుతాయి. మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులు అన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో విశేషంగా జరగబోతూ ఉన్నాయి. అలాగే మీరు ఈ సమయంలో విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన ఇప్పుడు ఫలిస్తుంది. ఉద్యోగం విషయంలో కూడా కఠినమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకోగలుగుతారు. ఇది వరకు ఒక విధంగా ఉంటే గనుక ఇప్పుడు ముందు రాబోయే రోజులలో మీరు మరో విధంగా ఉండబోతోంది. మీ జీవితం అనేది ఇప్పుడు అంతా కూడా తారుమారవుతుంది. అంటే ఇబ్బందులన్నీ తొలగి మీ జీవితం యోగదాయకంగా మారబోతోంది. మీరు ఏం చేసినా కూడా ఆ పనులు ఇప్పుడు విజయవంతం అవుతాయి. ఆదాయ మార్గాలు మీరు పెంచుకోగలుగుతారు. మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇప్పుడు ఫలిస్తాయి. కుటుంబ పరంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉండబోతూ ఉన్నాయి.
కుటుంబ సభ్యులు మీకు ఈ సమయంలో అనుకూలంగా ప్రవర్తిస్తారు. వ్యాపారపరంగా కూడా ఇప్పుడు ఏదైతే మీరు చేయాలి అనుకున్న పనులు ఉంటాయో అవి ఇప్పుడు ఆ పనులన్నీ చేయగలుగుతారు. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలు అనేవి మీ వ్యాపారపరంగా ఉండబోతూ ఉన్నాయి. పెట్టుబడులు అధికంగా జరుపుతారు. కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అయితే వ్యాపారులు డబ్బులను వృధా చెయ్యకండి. ఆర్థిక మార్గాల ప్రయత్నాలు మాత్రం చెయ్యండి, అద్భుతంగా ఫలిస్తాయి. ఇక ఈ సమయంలో మీకు కొన్ని కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. అయితే వాటి వలన మీ యొక్క ఆలోచన తీరు అనేది మారిపోతోంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యాపరంగా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. విద్యార్థుల జీవితంలో కొత్త విషయాలను నేర్చుకోగలుగుతారు. ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక ఆ కోర్సులో జాయిన్ అవ్వగలుగుతారు. ఇక అలాగే పోటీ పరీక్షలు వ్రాసే వారికి కూడా మీ యొక్క ప్రయత్నాలు, మీ చేసేటటువంటి ఆలోచనలు, అదేవిధంగా మీరు చేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా అనుకూలంగానే మీకు ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు ఇక్కడ ఇద్దరు వ్యక్తులతో మీ లైఫ్ అనేది మారబోతూ ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు మీ జీవితాన్ని మార్చబోతూ ఉన్నారని చెప్పాం కదా. అది ఏంటి అంటే కనుక అసలు ఆగస్టు నెలలో మీరు పదవ తేదీ పన్నెండవ తేదీలలో అసలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఈ రెండు రోజులలో మాత్రం మీకు ఈ విషయాలలో మార్పులనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆ మార్పులనేవి మీ జీవితంపై ప్రభావితం చేస్తాయి. అది ఏంటి అంటే గనుక, ఒకటి, ఉద్యోగ జీవితంలో ఉద్యోగులకు మీ కొలీగ్స్తో అనుకోని గొడవలు వస్తాయి. దానికి కారణం ఒక వ్యక్తి. అయితే మీరు మీ కొలీగ్స్తో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తి వచ్చి మీ మధ్య గొడవలను పెంచుతారు. అతనెవరంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తి. మీతో ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళతో మిమ్మల్ని చూసి వాళ్ళు పగ పెంచుకొని మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేయడానికి ఆ వ్యక్తి ప్రేరేపిస్తారు. అది మీకు వాళ్ళకి మధ్య గొడవ పెట్టి మీ మనశ్శాంతిని కోల్పోయేలా చేసేస్తాడు. అయితే ఆ వ్యక్తి మీతో మంచిగానే ఉన్నట్లు నటిస్తూనే మీ చుట్టూ తిరుగుతూనే మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తాడు. జాగ్రత్త. అయితే మీరు ఎవరితో కూడా అంత క్లోజ్గా ఉండకండి, అలాగని కూడా ఎవరిని దూరం పెట్టకండి. ఇలా చేయడం వలన మీకే ఇబ్బందులు తప్పవు. కాబట్టి అందరితో ఫ్రెండ్లీగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరు కూడా మీకు సపోర్ట్ చేయలేరు. కాబట్టి మీరు ఎవరిని కూడా అంత చనువు ఇవ్వకండి, అందరినీ దూరంగా ఉంచండి, ఫ్రెండ్లీగానే ప్రవర్తించండి. కాబట్టి ఉద్యోగస్తులు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక రెండవ వ్యక్తి ఎవరంటే ఈ రాశి వాళ్లకు మీ కుటుంబంలోకి ఒక చుట్టంలా రాబోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అనేది మీరు గుర్తుపట్టాలి, లేదా మీరు ఏం చెయ్యలేరు తర్వాత జరిగే పరిణామాలకు. అయితే వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోని పరిస్థితులన్నిటినీ కూడా తెలుసుకొని ఆ పరిస్థితులన్నిటినీ అంచనా వేసి మీ ఫ్యామిలీ మైండ్ సెట్ని మార్చేయబోతూ ఉన్నారు. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి విరోధులుగా మార్చేస్తారు వాళ్ళు. మీకు మీ ఇంటి సభ్యులందరికీ గొడవలు జరిగేలా చేస్తారు. మీ లైఫ్లో అనుకోని ఇబ్బందులను సృష్టిస్తున్నారు. అయితే వారు ఎవరు అనేది మీకు అర్థం అవ్వడమే కష్టం. కాబట్టి మీరు ఎవరికీ కూడా ఈ సమయంలో అంత చనువు ఇవ్వకండి. ఎవరికి మీ ఇంటి సీక్రెట్స్ని చెప్పకండి. మీ ఆర్థిక పరిస్థితులు కానీ, ఉద్యోగ పరిస్థితులు కానీ, లేదా వ్యాపార పరిస్థితులే కానీ, విద్యా జీవితం, దాంపత్య జీవితం, ఏ విషయంలో కూడా మీరు ఎవరితో ఈ సమయంలో పంచుకోకూడదు. ఈ సమయం మాత్రమే కాదు, ఎప్పటికీ కూడా ఎవరికి మీరు ఏ విషయాన్ని చెప్పడం అంత మంచిది కాదు. మీ సీక్రెట్స్ని మీతోనే ఉంచండి. సీక్రెట్స్ అంటే అర్థం ఏంటి అంటే ఎవరికి తెలియకూడని విషయాలే కదా. కాబట్టి అలాంటి విషయాలు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు, మీ ఇంటికి సంబంధించినటువంటి విషయాలను అందరికీ చెప్పేస్తే ఏం ఉపయోగం ఉంటుంది? కాబట్టి ఈ సమయంలో ఇలా చేయడం వల్ల మీ మీద నరదృష్టి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మీ యొక్క సర్కిల్లో మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడుతుంది. మీరు ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా కూడా మీ మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా మీ మీద ఇంకా నెగిటివిటీని స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. అయితే ఇక్కడ చెప్పేది ఒక ఈ వృషభ రాశి వాదులు మాత్రమే కాదు, ప్రతి ఒక్క రాశి వాళ్ళకు కూడా ఇది ఫలిస్తుంది. అంటే మీరు ఒక వృషభ రాశి వారు కాకపోయి ఉంటే కనుక మీకు కూడా రావచ్చు, మీ ఇంట్లో వ్యక్తులకి కావచ్చు, లేదా మీ ఫ్రెండ్స్కైనా అవ్వచ్చు. కాబట్టి ముందుగానే వారందరినీ మీరు అలర్ట్ చేయడం మంచిది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం చూస్తే గనక కుజగ్రహం శనిగ్రహ శ్లోకాలు ప్రతిరోజు పఠించండి. అలాగే నరసింహస్వామికి అర్చన చేయించండి. కుదిరితే మీకు వీలైనంత అన్నదానం చేయిస్తే ఇంకా మంచిది. ఇక మీ ఇంటి దైవాన్ని ప్రతిరోజు పూజించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా నాశనం అయిపోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసు.